చెస్ క్రీడలో అసాధారణ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సంపాదించిన గురుకుల విద్యార్థికి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. జనగామ జిల్లా కేంద్రంలో గత నెల 17 నుంచి 20 వరకు నిర్వహించిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల 11వ రాష్ట్ర స్థాయి చెస్ పోటీలో ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామానికి చెందిన గురుకుల విద్యార్థి ఎంబి శివకుమార్ అండర్ 14 విభాగంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ విజయం గ్రామానికి గర్వకారణమని జాన్కంపేట గ్రామ సర్పంచ్ సుంచనకోట అనురాధ రాధాకిషన్ గౌడ్, ఉప సర్పంచ్ నీలం కృష్ణ, వార్డు సభ్యులు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామ పాలకవర్గం సభ్యులు శనివారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో శివకుమార్ను ఘనంగా సన్మానించి శాలువా, పూలమాలలు, జ్ఞాపికలతో పాటు 2500 రూపాయలు నగదు బహుమతిని అందజేసి అభినందనలు తెలిపారు. చెస్ క్రీడలో మరింత ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో రాష్ట్రానికి, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో వార్డు సభ్యులు ఆకారం సాయిలు, క్రాంతికుమార్, వెల్మల మురళి, మహిళా వార్డు సభ్యురాలు కొండల లక్ష్మి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సందీప్ పాల్గొన్నారు.
ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామం రాష్ట్ర స్థాయి చెస్ మొదటి స్థానం గెలుపొందిన ఎంబ రాజేశ్వర్ కుమారుడైన ఎంబ శివకుమార్ అనే బాబు మరి
అండర్ 14
లో మరిన్ని మరిన్ని ఉన్నత స్థాయికి ఎదగాలని పేరు మీ కుటుంబానికి, గ్రామానికి, జానకంపేట గ్రామానికి పేరు తీసుకురావాలని కోరుచు ఆకాంక్షిస్తున్నాను. జనగాం జిల్లా కేంద్రంలో నిర్వహించిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల 11వ రాష్ట్ర స్థాయి అండర్ 14 విభాగంలో ఎడపల్లి మండలం మా జానకంపేట గ్రామానికి చెందిన ఎంబ రాజేశ్వర్ గారి కుమారుడు అయిన ఎంబ శివకుమార్ మొదటి స్థానంలో రావడం మా గ్రామానికి చాలా ఆనందకరమైన విషయం. పంచాయతీ తరపున చిరుకానుక 2500గా నగదు ప్రోత్సాహంగా ఇవ్వడం జరిగింది.
నమస్కారం. మన ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం చెస్ పోటీలో మా ఎంబ రాజేశ్వర్ కొడుకు చెస్ పోటీలో ఫస్ట్ ప్రైజ్గా వచ్చాడు. అతనికి ఈరోజు మా జీపీ నుంచి సన్మానం చేసాము. ఇలాంటి ఇంకా పైకి రావాలని, జాతీయ స్థాయిలో కూడా ఇంకా ఉన్నత ఏంది మన ఉన్నత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ మా జానకంపేట గ్రామానికి మాకు అందరికీ చాలా మంచి పేరు తెచ్చిండు. ఇంకా మంచి పేరు రావాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈరోజు మా జీపీ నుంచి, మా పాల్గొ గ్రామం నుంచి కూడా మేము ఈరోజు సన్మానం చేసాం. ఇంకా ఇంతకంటే ఇంకా బాగుండాలా. మా ఊర్లో ఎవరైనా సరే, ఇంకా పిల్లలున్నా ఎవరున్నా సరే వాళ్ళకు కూడా మేము ప్రోత్సహిస్తాం. ఇంకా మంచి మంచి స్థానాలు కూడా రావాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.